Praise Lord. అందరికీ వందనాలు. ఈరోజు కయీను గురించి చూద్దాం. కయీను కోపము చేత తమ్ముడిని చంపేశాడు. ఆదికాండము నాలుగు అధ్యాయము ఆరు ఎనిమిది చూసినట్లయితే, భూమి మీద ఇద్దరు అన్నదమ్ములు. అప్పుడు భూమి మీద నలుగురే ఉన్నారు. తల్లిదండ్రులు, ఇద్దరు పిల్లలు, పెద్దోడు చిన్నోడు. పెద్దోడు కయీను, చిన్నోడు హేబేలు. ఇద్దరి అర్పణలు దేవుని దగ్గరికి తీసుకొచ్చారు. పెద్దవాడి అర్పణను దేవుడు తీసుకోలేదు, చిన్నవాడి అర్పణను దేవుడు అంగీకరించాడు. పెద్దవాడి కోపం వచ్చింది. దేవుడు వచ్చి అడిగాడు, కయీను ఎందుకు కోపగించుకుంటున్నావు? ఎందుకు అంతలా కోప్పడిపోతున్నావు? నీవు వచ్చిన విధానం బాగాలేదు అంతే. నేను చెప్పినట్టు రావాలి కదా, నీ సొంత మార్గంలో వచ్చావు అంటే దాని అర్థం ఏంటంటే, దేవుడు శాశ్వతంగా కయీనును లేదా కయీను అర్పణను వద్దనలేదు. సరిచేసుకుని రమ్మన్నాడు, దిద్దుబాటు చేసుకుని రమ్మన్నాడు. దేవుడు ఎవరిని కూడా శాశ్వతంగా తోసివేయడు, సరిచేసుకోమంటాడు, జీవితాలను బాగు చేసుకోమంటాడు. అయితే ఈ మాట కయీనుకి నచ్చలేదు. కయీను కోపం వచ్చింది. స్వయాన దేవుడే వచ్చారు. కయీను ఎందుకు కోపం అన్నాడు. మారాడా? మారలేదు. దేవుడే వచ్చి చెప్పినా, కోపము వద్దు అని చెప్పినా వినలేదు. అయితే ఆ కోపం ఏం చేసిందో తెలుసా? ఆ కోపంతో పథకం రచించాడు. కోపము చాలా అనర్థాలకు దారితీస్తుంది. ఈరోజు మనకు మన అన్న వాళ్ళ మీద, అక్క వాళ్ళ మీద, నాన్నల మీద, ఇంకెవరి మీద కోపం వస్తూ ఉంటుంది. అయితే ఆ కోపంలో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటూ ఉంటాం. ఆ నిర్ణయము మన జీవితాలను నాశనం చేస్తుంది. నువ్వు తీసుకుంటున్న ఆ నిర్ణయము, కోపంలో తీసుకుంటున్న ఆ నిర్ణయము నీ జీవితాన్ని పాడు చేస్తుంది. తన కోపమే తనకు శత్రువు. తెలుసా? మీ కోపము మిమ్మల్ని నాశనం వైపుకి నడిపిస్తుంది. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా నమోదు చేయబడిన కోపిష్టి ఎవరంటే కయీను. కోపము తగ్గించుకోమంటే తగ్గించుకుని ఉండి ఉంటే మంచిగా మిగిలిపోయేవాడే. కోపంతో కోపములో పథకం రచించి తమ్ముడి మీద దాడి చేసి తమ్ముని చంపేశాడు. అంటే కోపంలో తీసుకున్న నిర్ణయం చూడండి ఎలా ఉంటుందో. కోపంతో ఏ నిర్ణయం తీసుకోవద్దు. కోపంతో ఉన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, ఒక పది నంబర్లు కౌంట్ చేయాలి అని. ఎందుకో తెలుసా? కోపము నిన్ను నాశనానికి తీసుకెళ్తుంది. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడింది, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము అని ఒక వేదాంతి, ఒక పెద్ద ఆయన అన్నారు. కోపము ఒక నిప్పు కణిక లాంటిది. దాన్ని ఇతరుల మీద విసరాలంటే ముందు మన చెయ్యి కాలుద్ది, నీ చెయ్యి కాలుద్ది.
ఈరోజు యవనస్తులు కోపంతో ఏం చేయాలో అర్థం కాక టీవీలు పగలగొట్టేసేవాళ్ళు, తలని గోడకేసి కొట్టుకునేవాళ్ళు. ఎవరికి నష్టం? ఒకసారి ఆలోచించండి. కోపంలో ఏదో ఒకటి చేస్తాం. చాలామంది ఆవేశంలో యవనస్తులు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు, జీవితాలను నాశనం చేసుకుంటూ ఉంటారు, తర్వాత బాధపడుతూ ఉంటారు, ఆత్మహత్య చేసుకుంటూ ఉంటారు. చూడండి, మన కోపము కోపంలో మనం పాపం చేసేలా పురికొల్పుతూ ఉంటుంది. మనం ఎప్పుడు అలా ఉండొద్దు, కోపగించుకోవద్దు. బైబిల్ గ్రంథంలో కోపగించుకున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. మనకు తెలుసు, మైక్ టైసన్ తెలుసా మనకు? మనకందరికీ తెలిసిన ఆయనే. బాక్సింగ్లో ఆయన దిట్ట. అతి తక్కువ వయసులోనే వరల్డ్ ఛాంపియన్ అయ్యారు. అతి తక్కువ టైంలో అంత ఎత్తుకు ఎదిగాడు. అయితే ఆ స్థానంలో నిలబడలేకపోయాడు. అర్థమవుతుందా? మనీ అంత అయిపోయినాయి ఈరోజు. ఈరోజు ఎక్కడున్నారు తెలుసా? ఒక హోటల్ దగ్గర, గేటు దగ్గర ఉన్నాడు, తలుపుల దగ్గర ఉన్నారు. ఎందుకు అంత దుస్థితి వచ్చిందంటే హద్దులు లేని కోపం, పశువులాగా ప్రవర్తించాడు. ఒకానొక పోటీలో ఓడిపోతానని తెలిసి ఆపోజిట్ వాడి చెవు కొరికేశాడు. అయితే ఆ చెవు కొరుకుడికి బాక్సింగ్ చేయడం మర్చిపోయాడంట. చూడండి, హద్దులు లేని కోపం నాశనానికి తీసుకెళ్తుంది. కాబట్టి పాపాన్ని వదిలేయాలి, కోపాన్ని వదిలేయాలి. మన కోపం మనలను పాపం చేయడానికి ప్రేరేపిస్తుంది. మనశ్శాంతిగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలి, దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి, దేవుని వాక్యాన్ని భద్రం చేసుకోవాలి, హాయిగా ఉండాలి. అంతేగాని కోపంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. Thank you. Praise the Lord.